Hi friends, welcome to my channel. ఆ ప్రదేశం శ్రీకృష్ణుడు నడయాడిన ప్రదేశం. సప్త మోక్ష నగరాల్లో ఒకటి, పంచద్వారకలలో ఒకటి, చార్ధాములలో ఒకటి. పురాణాల్లో కామికవనము అని, ద్వైతవనము అని చెప్పబడిన స్థలము అది. శివుని ప్రసన్నం చేసుకోవడానికి శ్రీకృష్ణుడు ఇక్కడ రుద్రాభిషేకం చేసేవాడు అని భక్తుల నమ్మకం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి ఇక్కడే ఉంది. ఈ జ్యోతిర్లింగాన్ని పూజించడం వలనే నలమహారాజు చక్రవర్తి అయ్యాడు అని చెప్తారు. అదే దారుకావనము. పరమేశ్వరుడు నాగేశ్వరుడిగా జ్యోతిర్లింగంగా వెలిసిన ప్రాంతము. అందుకే నాగేశ్వరుడు వెలిసిన ఈ ప్రాంతము నాగేశం అని ప్రసిద్ధి చెందింది. నిజానికి దారుకావనం అన్న ప్రాంతానికి సంబంధించి అందులో వెలిసిన జ్యోతిర్లింగం గురించి కూడా కొంత వివాదం ఉంది. మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరాఖండ్ ఈ మూడు రాష్ట్రాల వారు వారి రాష్ట్రంలో ఉన్నది అసలైన జ్యోతిర్లింగం అని అంటారు. మరి ఆ వివాదం ఏంటి, నాగేశ్వర జ్యోతిర్లింగ స్థల పురాణం ఏమిటి అన్న విషయాన్ని తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జ్యోతిర్లింగ క్షేత్రము గుజరాత్లోని ద్వారకా పట్టణానికి 17 కిలోమీటర్ల దూరంలో ద్వారకావనం అని పిలిచే దట్టమైన అడవి ప్రాంతంలో ఉంది. పశ్చిమ సముద్ర తీరంలోని దారుకావనంలో నాగేశ్వర జ్యోతిర్లింగం ఉంది అని శివపురాణంలో ప్రస్తావించబడింది. కాబట్టి పశ్చిమ సముద్ర తీరంలో ద్వారకా పట్టణానికి సమీపంలోని నాగనాథ్లోని జ్యోతిర్లింగమే అసలైన నాగేశ్వర జ్యోతిర్లింగము అని కొందరు చెప్తూ ఉంటారు. ఇక మహారాష్ట్రలో పర్లి వైద్యనాథ్కు సమీపంలో ఔంధ్ నాగనాథ్లో నాగేశ్వర జ్యోతిర్లింగం ఉంది అని, ఇదే అసలైన జ్యోతిర్లింగము అని అక్కడి వారు గాఢంగా నమ్ముతారు. వీటితో పాటు ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని యాగేశ్వర్లోని యాగేశ్వర్ మహాదేవులింగమే అసలైన జ్యోతిర్లింగము అని ఒక వాదన కూడా ఉంది. అందుకే ఈ మూడు శివలింగాలను జ్యోతిర్లింగాలుగానే భావించి భక్తులు మూడు క్షేత్రాలను సందర్శిస్తారు. అందులో ముందుగా గుజరాత్లోని నాగేశ్వర జ్యోతిర్లింగం విశేషాలు తెలుసుకుందాం. ఈ ఆలయ స్థల పురాణం విషయానికి వస్తే, పూర్వం ఈ ఆలయం చుట్టూ ఉన్న అరణ్య ప్రాంతాన్ని ద్వారకావనం అని పిలిచేవారట. పూర్వం ఇక్కడ వనంలో దారకుడు అనే రాక్షసుడు, అతని భార్య దారికి ఉండేవాళ్ళు. దారుకి పార్వతీమాత భక్తురాలు. పార్వతీమాత అనుగ్రహంతో అనేకమైన శక్తులు సంపాదించుకుంది. దారకుడు కూడా అత్యంత శక్తివంతుడు. వారికి అనేక మంది శక్తి సంపన్నులు అయిన సంతానము, మహాదుష్టులు, బలవంతులు అయిన అనుచరులు కూడా ఉన్నారు. వారి అండ చూసుకుని ఆ వనంలో ఉన్న మునులనే కాదు, ఆ మార్గంలో వచ్చిపోయే వాళ్ళను కూడా వదిలిపెట్టకుండా హింసించడం ప్రారంభించారు దారకుడు, దారకి. వీరి బాధలు భరించలేని వారందరూ కలిసి చ్యవన మహర్షి కుమారుడు ఔడుకుడు అనే మహర్షి పాదాలు పట్టుకుని తమకు ఆ రాక్షస దంపతుల పీడ వదిలించమని ప్రాధేయపడ్డారు. అప్పుడు ఔక ముని ఆ రాక్షసులు భూమి మీద ఎవరినైనా హింసిస్తే వెంటనే వారు మరణిస్తారు అని శపించారు. దాంతో భూమి మీద ఉంటేనే కదా ఆ ముని శాపం ఫలిస్తుంది, నీటిలో కాదు కదా అన్నటువంటి ఆలోచనతో ఆ రాక్షసులు సముద్రంలోనికి వెళ్ళి అక్కడే ఒక నగరాన్ని నిర్మించుకుని అందులోనే ఉంటూ సముద్ర ప్రయాణికులను హింసిస్తూ ఇలా ప్రవృత్తిగా పెట్టుకుని ఆ సమయంలోనే సుగ్రీవుడు అనే వర్తకుణ్ణి వారి యొక్క బంధుమిత్రులను పట్టి పీడించి వారిని సముద్రం అడుగున ఉన్న తన నగరంలో ఒక చెరసాలలో బంధించారు.
ఆ చెరసాలకు అసంఖ్యాకమైన జలసర్పాలు, రాక్షసులు కాపలా కాస్తూ ఉంటారు. సుగ్రీవుడు మహాభక్తుడు కావడంతో చెరసాలలోని మట్టినంతటినీ కూడా ఒక చోటికి చేర్చి దానిలో కాసిని నీళ్లు పోసి ఆ మట్టితోనే ఒక శివలింగాన్ని తయారు చేసుకుని శివుణ్ణి పూజించడం ప్రారంభించాడు. దారకుడు సుగ్రీవుడి భుజం మీద కత్తి పెట్టి బెదిరించాడు. అయినా వినలేదు. ఇలా లాభం లేదని సుగ్రీవుని కంఠాన్ని ఖండించపోయాడు దారకుడు. అప్పుడు ఆ పార్థివ లింగం నుంచి పరమేశ్వరుడు ప్రత్యక్షము అయ్యి ఆ రాక్షసుని తన త్రిశూలంతో ఒక దెబ్బ కొట్టి దుష్టులైన ఆ రాక్షసుడి అనుచర గణాన్ని భస్మం చేశాడు. అలా ఏర్పడిందే నాగేశ్వర జ్యోతిర్లింగము. అయితే అక్కడితో దారుకి రాక్షసుడి దంపతుల ఆగడాలు ఆగలేదు. మళ్లీ వారి యొక్క దుర్మార్గాలు ఎక్కువ అయిపోయాయి. మళ్లీ సుగ్రీవుడు పరమేశ్వరుడికి మొరపెట్టుకున్నాడు. ఈసారి పరమేశ్వరుడు ఆ జ్యోతిర్లింగంలోనికి తన శక్తులను ప్రవేశపెట్టి వారందరినీ కూడా ఏ దుష్టశక్తులు ఏమీ చేయకుండా వారికి రక్షణగా అక్కడే కొలువు తీరాడు. పార్వతీదేవి అక్కడ నాగేశ్వరిగా కొలువు తీరింది. సుగ్రీవుడు రూపొందించిన ఆ లింగమే నాగేశ్వర జ్యోతిర్లింగము. నాగేశ్వరుడిగా తనను కొలిచిన వారికి తాను సరైన మార్గాన్ని చూపిస్తాను అని, మోక్షాన్ని ఇస్తాను అని, భక్తి వైరాగ్య జ్ఞానాల్ని అనుగ్రహిస్తాను అని శివుడు సుగ్రీవుడికి వాగ్దానం చేశాడు. ఈ మేరకు శివపార్వతులు నాగేశ్వరుడు నాగేశ్వరిగా భక్తులను అనుగ్రహిస్తూ అక్కడే కొలువు తీరారు. ఇక ఇక్కడ ఉన్న శివలింగము అన్ని మిగతా శివలింగాలకు భిన్నంగా ఉంటుంది. శివలింగం మీద చిన్న చిన్న చక్రాలుగా కనపడతాయి. మూడు ముఖాల రుద్రాక్ష మాదిరిగా కనపడుతూ ఉన్న ఈ శివలింగము. ఇక ఈ ఆలయ నిర్మాణం విషయానికి వచ్చినట్లు అయితే పురాతన కాలం నుంచి ఉన్న ఈ ఆలయము ఖచ్చితంగా ఎవరు ఎక్కడ నిర్మించారో అన్న విషయం తెలియకపోయినా చాళుక్యుల కాలంలో మాత్రము ఈ ఆలయం బాగా అభివృద్ధి చెందింది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ఈ ఆలయాన్ని కూల్చివేయాలి అని ఆలయం మీద దాడి చేసి ధ్వంసం చేస్తూ ఉండగా వేలాది తేనెటీగల గుంపు వారి మీదకు దాడి చేసిందట. అప్పటికే సగం కూల్చిన ఆ ఆలయాన్ని అలాగే వదిలేసి ఆ సైన్యమంతా కూడా వెనక్కు తిరిగిపోయింది. ఆ తర్వాత భక్తులు తిరిగి ఆలయాన్ని నిర్మించారు. ఇక ప్రస్తుతము ఉన్న ఈ ఆలయాన్ని టీ సిరీస్ మ్యూజిక్ సంస్థ అధినేత శ్రీ గుల్షన్ కుమార్ మరణానంతరము వారి యొక్క కుటుంబ సభ్యులు 2 కోట్ల రూపాయలతో నిర్మించారట. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన ఆకర్షణ పరమేశ్వరుడి అత్యంత భారీ విగ్రహము. ఆలయ ప్రాంగణంలో అందంగా, ఆకర్షణీయంగా, ఎంతో ఆకర్షణీయంగా కనబడే పరమేశ్వరుడి పాలరాతి విగ్రహము 125 అడుగుల ఎత్తు, 25 అడుగుల ఎడల్పుతో సమున్నతంగా 3 కిలోమీటర్ల దూరం వరకు కూడా కనపడుతూ ఉంటుంది. చతుర్భుజాలతో డమరుకము, త్రిశూలము, మెడలో నాగాభరణము, రుద్రాక్షలు ధరించి అభయముద్రతో కూర్చొని ఉన్న శివుణ్ణి ఎంతసేపు చూసినా కానీ తనివి తీరదు. అరేబియా సముద్ర తీరాన గుజరాత్ రాష్ట్రాల్లో ఉన్న ఈ నాగేశ్వర పుణ్యక్షేత్రము ప్రతినిత్యం కూడా భక్తుల రాకపోకతో ఎంతో సందడిగా ఉంటుంది. భక్తులు ఇక్కడ స్వామివారిని స్వయంగా తాకి దర్శనం చేసుకోవచ్చు. అలాగే స్వయంగా అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. ఈ ఆలయంలో భక్తులు జంట నాగులను సమర్పించుకుంటారు. అలా చేస్తే వారికి విషసర్పాల వలన ఎలాంటి హాని లేకుండా ఉంటుంది అని, పరమేశ్వరుడు వారిని రక్షిస్తాడు అని భక్తుల యొక్క నమ్మకము. విశాలమైన ఆలయ ముఖమండపంలో గర్భాలయానికి ముందు నందీశ్వరుడు, నందికి ముందు పాలరాతి కూర్మం దర్శనమిస్తాయి. గర్భాలయంలో జ్యోతిర్లింగంతో పాటు నాగేశ్వరి అమ్మవారు, విఘ్నేశ్వరుడు, విష్ణు ప్రతిమ, విష్ణుమూర్తి కూడా మనకు దర్శనమిస్తారు. ఇక్కడికి 20 కిలోమీటర్ల దూరంలోని బేట్ ద్వారకా ఉంది. ఈ బేట్ ద్వారకాలోని శ్రీకృష్ణుడు నివసించిన రాజసౌధం ఉంది అని చెప్తూ ఉంటారు. ఇక ఈ నాగేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించి మరొక కథనాన్ని కూడా చెప్తూ ఉంటారు. దక్షయజ్ఞంలో జరిగిన అవమానంతో సతీదేవి యోగాగ్నిలో దగ్ధం కావడంతో సతీదేవి యువాన్ని తట్టుకోలేక సతీదేవి శరీరాన్ని భుజాన వేసుకుని తిరిగిన శంకరుడు తర్వాత ఒక నదీ తీరానికి వచ్చి తాను కూడా దహించుకుపోయాడట. ఆ భస్మరాశి ఆ నదిలో కలిసిపోయింది. ద్వాపరయుగంలో పాండవులు అక్కడికి వచ్చి ఆశ్రమం ఏర్పాటు చేసుకుని నివసించసాగారు. అక్కడ కొన్ని ఆవులు ప్రతిరోజు కూడా ఆ నదిలో నీళ్లు తాగడానికి వచ్చేవి. అవి ఆ నదిలో నీరును తాగి వాటి పొదుగులలో ఉన్న పాలను దారగా ఆ నదికి అర్పించేవి. ఒకనాడు భీముడు ఈ అద్భుతాన్ని చూసి ధర్మరాజుకు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు ఈ నదిలో ఎవరో దివ్య పురుషులు ఉండి ఉంటారు అని చెప్పాడు. వెంటనే పాండవులు నదిలోని నీటిని తోడడం ప్రారంభించారు. ఎంత తోడినా గాని నీరు మాత్రం తరగడం లేదు. అప్పుడు భీముడు కోపంతో తన గదతో నది మీద కొట్టాడట. నదిలోని నీరు వెంటనే రెండుగా విడిపోయింది. లోపల నీటికి బదులు రక్తధారలు కారడం ప్రారంభించాయి. ఆ నదీ గర్భంలో శంకరుని దివ్య జ్యోతిర్లింగం కనపడింది పాండవులకు. ఆ జ్యోతిర్లింగమే నాగనాథ్ జ్యోతిర్లింగము అని ఒక కథనము. అలా బయటపడిన ఆ జ్యోతిర్లింగానికి పాండవులు అక్కడ గుడిని నిర్మించారట. దారకులు అంటే దేవదారి వృక్షాలు ఇక్కడ విరివిగా ఉన్నాయి కాబట్టి ఈ వనానికి దారకావనం అన్న పేరు వచ్చింది. ఇక మహారాష్ట్రలోని పర్లి వైద్యనాథ్కి సమీపంలోనే ఉన్న ఔంధ నాగనాథ్ దేవాలయం విషయానికి వస్తే ఔంధ నాగనాథ్ నాందేడ్ నుంచి 64 కిలోమీటర్ల దూరంలో ఉంది. నాగనాథ్ చాలా చిన్న గ్రామము. ఔంధ నాగనాథ్లోని నాగేశ్వర ఆలయము అత్యంత ప్రాచీనమైనది. ఇది పాండవుల కాలం నాటి ఆలయము అని, ఈ దేవాలయాన్ని పాండవులలో అగ్రహుడైన ధర్మరాజు నిర్మించాడని ఇక్కడ స్థానికులు చెప్పేటువంటి కథనం. రాయితో కట్టిన ఆలయ శిల్ప సౌందర్యము ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయంలో మరొక చెప్పుకోదగిన విశేషం ఏమిటి అంటే ఈ ఆలయంలోని 12 జ్యోతిర్లింగాల ఆలయాలను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ జ్యోతిర్లింగం నాగేశ్వర జ్యోతిర్లింగం కావడం వలన ఇక్కడ శివలింగం మీద అప్పుడప్పుడు పడగ విప్పి నాగదేవత ఆడుతుంది అని నాగేశ్వర జ్యోతిర్లింగం దగ్గర ప్రసాదంగా పాలను సమర్పిస్తే ఆ పాలను పాములు వచ్చి తాగి వెళ్ళిపోతాయి అని, అవి ఎప్పుడు వచ్చి తాగి వెళ్ళిపోతాయో కూడా ఎవ్వరికీ తెలియదు అని ఇక్కడ కథలు కథలుగా చెప్తూ ఉంటారు స్థానికులు. ఇక మూడవది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న జాగేశ్వర్ మందిర్లోని శివలింగం. ఇదే అసలైన నాగేశ్వర జ్యోతిర్లింగము అని ఆ ప్రాంతం వారు చెప్తూ ఉంటారు. ఇవి నాగేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించిన వివాదాలు, అలాగే స్థల పురాణాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.